హలో అందరికీ, welcome to my YouTube channel. మీరందరూ హ్యాపీగా ఎప్పుడు సంతోషంగా ఇయర్ మొత్తం ఉండాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇదే ఈ సంవత్సరానికి ఇదే లాస్ట్ డే కాబట్టి. కానీ మనందరం ఎన్నో చేంజెస్ చేసుకోవాలి. ఇయర్ టు ఇయర్ చేంజ్ అవుతూనే ఉండాలి. అప్పుడే మన లైఫ్ చాలా బాగుంటుంది. మనం నీట్నెస్ అనేది పెట్టుకున్నామంటే మనం చాలా నీట్గా ఉండాలి. మన సరౌండింగ్స్ కానీ, మనం కానీ, మన పిల్లలు కానీ, మన ఫ్యామిలీలో కానీ, మన ఇల్లు ప్రతీది నీట్గా ఉన్నదంటే మనకు అదొక పాజిటివ్ వైబ్రేషన్ అనేది ఉంటుంది. నేనైతే ఇదే చెప్తాను. ఎందుకంటే నేను ఎవ్రీ నైట్ నా రొటీన్ ఇదే ఉంటుంది. నైట్ తిన్న తర్వాత ఎర్లీగా తినాలి, బిఫోర్ 7 తినాలి. ఆఫ్టర్ 7 తిన్నా బిఫోర్ 8 అట్లా ఉండాలి. మరీ ఓవర్ నైట్ 10 o'clock, 11 o'clock అయితే అసలు అట్లా తినొద్దు. ఎందుకంటే మనకు మార్నింగ్ 6కి లేచినా ఒక 4 to 5 అవర్స్లో మనకు అరగదు. అరగక మనకి అస్సలు స్టమక్ అనేది అప్సెట్ అవుతుంది. అందుకే మనం early to bed, early to rise అంటే మనకు చాలా మంచిది. మనము early to bed, early to rise keeps a man healthy and wealthy అని ఒక కొటేషన్ ఉంటుంది కదా, అది నేను ఫాలో అవుతా. ఎర్లీ మార్నింగ్ కూడా మనం 5 o'clock, 4 o'clock అలా లేసామంటే చాలా మనకి ఎన్ని పాజిటివ్ వైబ్స్ ఉంటాయో. ఎవ్వరు లేకుండా ఏ సౌండ్ ఉండదు, చెట్ల గాలి, పిచ్చుకల సౌండ్, ప్రశాంతమైన వాతావరణం, ఫ్రెష్ గాలి వస్తుంది. మనం తొందరగా లేచినామంటే ఆ ఫ్రేగ్రెన్స్ని మనం ఫీల్ అవుతాము. అసలు పొద్దు పొద్దున్నే లేచి ఊడ్చిన తర్వాత, ఊడ్చేది అనేది ఒక మనకి ఎక్సర్సైజ్ అనమాట. ఊడుస్తున్నప్పుడు నీళ్ళు చల్లడం, ముగ్గేయడం, ప్రతీది కూడా మనకు ఒక ఎక్సర్సైజ్. ఇంకా జిమ్ముకు వెళ్ళాల్సిన అవసరం కూడా ఉండదు. అందుకే తొందరగా లేవాలని నేను అనుకుంటున్నా. ఈ ఇయర్ నుంచి నేను ఒక రిజల్యూషన్ తీసుకున్నా. మనం ఇయర్లో రిజల్యూషన్స్ అంటే ఎట్లా ఉండాలంటే మరీ పెద్దగా ఉండొద్దు, మరీ చిన్నగా ఉండొద్దు, మనం చేసేలాగా ఉండాలి. ఏ పనైనా మనం పూనుకున్నామంటే ఆ పనిని మనం కాన్ఫిడెంట్గా చేయాలి అనుకోవాలి. అప్పుడే మనం ఆ పనిని కాన్ఫిడెంట్గా చేసాము. ఏమైపోతుందో అని ముందే అస్సలు భయపడొద్దు. మనం ఫస్ట్ స్టెప్ వేసినామంటే మళ్ళీ బ్యాక్ స్టెప్ అనేదే ఉండదు. అట్లా చేయాలి. నేను ఎప్పుడైనా సరే ఒకటే నమ్ముతా, మనం అస్సలు ఎప్పుడు కూడా లోగా ఫీల్ కావద్దు. ఒకవేళ లోగా ఫీల్ అయినా మనకి మనమే మోటివేషన్ చేసుకోవాలి. మనల్ని మనమే ఇన్స్పైర్ చేసుకోవాలి. మనం ఇన్స్పైర్ అవుతూ ఇంకొకరిని ఇన్స్పైర్ చేయాలి. అప్పుడే మన లైఫ్ చాలా బాగుంటుంది. మనం ఎప్పుడైనా సరే అస్సలు ఫీల్ అవ్వకూడదు. ఏదన్నా ఖరాబ్ అయినా కూడా, ఏదైనా మనం సాధించలేకపోయినా కూడా ప్రయత్నించాలి, కానీ అస్సలు మనం ఫీల్ అవ్వకూడదు. అందుకే నేను మీ అందరికీ కూడా నా యొక్క మాటల ద్వారా మీతో షేర్ చేసుకుంటున్నాను. మీకు కూడా కొంచెం హెల్ప్ అవుతుందని చెప్పి. మీకు కనుక నచ్చితే please like, share and support my channel and also subscribe me. Like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ ఫాలో చేయండి. Please like, share and subscribe. అందరికీ happy new year. Once again happy new year. Bye.